నమస్తే. బంగ్లాదేశ్లో జమునా, టిబెట్, చైనాలలో యార్లుంగ్ జాంగ్బోగా పిలువబడే బ్రహ్మపుత్ర నది దాదాపు 2900 కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించేది బంగాళాఖాతంలో కలుస్తుంది. భారతదేశంలో మాత్రం అది 916 కిలోమీటర్ల వరకు అది ప్రవహిస్తుంది. అసలు అంటే ఫర్టైల్ ప్రవాహం అంతా కూడా భారతదేశంలోనే ఉంది. టిబెట్లోని హిమాలయాల్లో బ్రహ్మపుత్ర నది పుట్టింది. అది తర్వాత ఒక కరువు తీసుకుంటుంది అనమాట. ఆ కరువు తీసుకుని మెడాంగ్ కౌంటీ అనే దగ్గర కరువు తీసుకుంటుంది. కరువు తీసుకొని అంటే గ్రేట్ బెండ్ అంటారు దాన్ని, తీసుకొని అది మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్ త్రూ భారతదేశంలోకి వస్తుంది. అయితే ఈ బెండ్ దగ్గర చైనా ఏం చేస్తుంది, తన డ్యామ్ని నిర్మిస్తుంది. ప్రపంచంలో అతిపెద్దదైన డ్యామ్, అత్యంత పెద్దదైన డ్యామ్ నిర్మిస్తుంది. ఆల్రెడీ ప్రపంచంలో అత్యంత పెద్దదైన డ్యామ్ చైనా దగ్గరే ఉంది. దాన్ని మించిన డ్యామ్ ఒకటి దీనిగా మొత్తం అంతా చెప్పుకుంటుంది అనమాట. దీని నుంచి దాదాపు 30 కోట్ల మందికి విద్యుత్తును అందించవచ్చు. చూడండి, ప్రస్తుతం ఈ డ్యామ్ నిర్మాణం వల్ల బంగ్లాదేశ్ను పాకిస్తాన్ రెండు కూడా చంకలు గుద్దుకుంటున్నాయి. ఇండియాకి, భారత్కి చాలా మంచి పని అయింది. మా ఇండస్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో దాన్ని ఆపేసి మాకు నష్టం కలిగించిన భారతదేశం ఇప్పుడు తను కూడా నష్టాన్ని ఫేస్ చేయబోతోంది. భారతదేశానికి కావాల్సిన పని బెస్ట్ మంచి పని అయింది అని. ఎక్కడ ఇండస్ వాటర్ ట్రీటీ, ఎక్కడ ఈ బ్రహ్మపుత్ర నది మీద చైనా కడుతున్న ఒక డ్యామ్, అసలు దానికి దీనికి అసలు సంబంధమే లేదు. ఎందుకంటే పాకిస్తాన్కి ఏదైతే ఇండస్ వాటర్ ట్రీటీ నీళ్లు పోతుందో 100కి 100% పాకిస్తాను ఈ నీటి మీద మాత్రమే ఆధారపడి ఉంది. ఈ విషయాన్ని గమనించాలి. 100కి 100% ఈ నీటి మీద మాత్రమే పాకిస్తాన్ ఆధారపడింది. అదే బ్రహ్మపుత్ర నుంచి వస్తున్న నది అయితే, నది మీద నుంచి ఏదైతే నీళ్లు వస్తున్నాయో ఆ నది నీటి మీద పూర్తిగా ఆధారపడి భారత్ లేదు. ఇది గమనించవలసిన విషయము, అత్యంత ఇంపార్టెంట్ విషయం. టిబెట్ నుంచి బయలుదేరి అది చైనా ద్వారా, చైనా యొక్క అసలు సంబంధమే లేదు. ప్రేమఖండు ఇక్కడ చెప్పిన విషయం ఏంటంటే చైనాతోటి మాకు సంబంధమే లేదు, చైనాతోటి మేము సరిహద్దు పంచుకోనే పంచుకోము, మేము పంచుకుంటున్న సరిహద్దుల్లో టిబెట్ తోటి ఆయన ఓపెన్గా చెప్పాడు. అరుణాచల్ ప్రదేశ్ సీఎం గారు ఓపెన్గా చెప్పాడు. ఆయన అంత దాన్ని తీసి పక్కకి పెడుతున్నారు చైనాని. అయినా చైనా ఏం చేస్తుంది, చైనా కడుతున్న ఈ ప్రాజెక్ట్ వల్ల భారతదేశానికి ఈ రకమైన ప్రమాదం ఉంటుంది అనే ఒక అపవాదు ఉంది. అఫ్ కోర్స్ దాని లోపల ఎంత నిజానిజాలు అనేది మనం ఇప్పుడు చూద్దాము.
మిత్రులారా, మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఒకటి ఉంది. బ్రహ్మపుత్ర నది టిబెట్ నుంచి బయలుదేరి అది అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశిస్తున్నప్పుడు దాని నీటి ప్రవాహపు వాల్యూ ఏదైతే ఉందో అది 30% మాత్రమే. ఏదైతే వెళ్ళి బంగ్లాదేశ్లో కలుస్తూ ఉంటుందో ఆ ప్రదేశానితో పోల్చి చూసుకుంటే కనుక 30% మాత్రమే ఉంటుంది. మిగతా 70% నది అంతా కూడా అరుణాచల్ ప్రదేశ్లో మాత్రమే కలుస్తుంది. అంటే 70% ఆఫ్ the water మనకి భారతదేశంలోకి వచ్చిన తర్వాత మాత్రమే పెరుగుతుంది అనమాట. అంటే చైనా ఏదైతే తన డ్యామ్ నిర్మిస్తుందో ఆ డ్యామ్ నిర్మాణం కేవలం 30% బ్రహ్మపుత్ర నది పైన లోంచి వచ్చే నీరేదైతే ఉందో ఆ నీటి పైన ఉండే 30% వాటర్ మీద మాత్రమే అది తన డ్యామ్ని నిర్మించి నీటిని ఆపగలుగుతోంది. దీనివల్ల భారతదేశానికి ఉండే అంటే పంట పొలాలు కానివ్వండి, లేకపోతే వ్యవసాయం కానివ్వండి, లేకపోతే జీవనాధారాలు వేరే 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 యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కావాల్సిన నీరు అందదు అన్నది భయము, బాధ మాత్రము ఇక్కడ తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అదే బంగ్లాదేశ్కి మాత్రము చాలా ఇబ్బంది కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే బంగ్లాదేశ్లో దాదాపు 95% ప్రజలందరూ కూడా నీటిని ఆధారం చేసుకుని మాత్రమే బతుకుతారు. అక్కడ నీరు మాత్రమే వారి జీవనాధారం. వ్యవసాయం కానివ్వండి, చేపలు కానివ్వండి, లేదా ఇంకా ఇతరత్ర ఏవైతే ఉన్నాయో వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా నీటిని ఆధారం చేసుకుని మాత్రమే వాళ్ళు బతుకుతారు. తాగే నీళ్ళు కానివ్వండి, ఏవి కానివ్వండి, మొత్తం అంతా కూడా వాళ్ళకి నదుల ద్వారా మాత్రమే వస్తాయి. గంగా నది, బ్రహ్మపుత్ర నది ఈ రెండు ఫ్లోస్ కనుక ఆగితే బంగ్లాదేశ్కి దాని అంటే బతుకు చాలా దుర్భరమైపోతుంది. బంగ్లాదేశ్ బతుకు, బంగ్లాదేశ్లో ఉండే జనాల బతుకు దుర్భరం అయిపోతుంది. అయినా వాళ్ళు చంకలు గుద్దుకుంటున్నారు. రేపు పొద్దున జరగబోయే ప్రభావం దాని మీద ఎట్లా ఉన్నా ముందర మాత్రము పాకిస్తాన్, బంగ్లాదేశ్ మాత్రము బాగా అయ్యింది ఇండియన్కి అనుకుంటున్నారు. కానీ తమకెంత బాగా అవుతోంది అన్న విషయాన్ని మాత్రం వాళ్ళు గమనించట్లేదు. ఫ్యూచర్లో మాత్రం వాళ్ళకి అతి గట్టి దెబ్బ తగులుతుంది. అఫ్కోర్స్ దీన్ని చైనా అఫీషియల్గా ప్రకటించింది, మేము బ్రహ్మపుత్ర నది మీద మేము డ్యామ్ కడుతున్నాము, ఆ డ్యామ్ బట్టి ఎవరికి ఏ ప్రమాదం రాదు, మేము దానికి కావాల్సిన మొత్తం ఏర్పాట్లు అన్నీ చేస్తున్నాము అని. అయితే ఇక్కడ భారతదేశము లేదా ఇంకా నిపుణులు ఏమి ఊహిస్తున్నారంటే నీటిని నిల్వరించడం వల్ల వచ్చే ప్రమాదము వేరే రకంగా ఉండొచ్చు. అంటే నీటి ప్రవాహం వల్ల ఇక్కడ జీవనాధారం దెబ్బతిన్నా దెబ్బతినకపోయినా ఆ విషయం ఎట్లా ఉన్నా కానివ్వండి, ఇంకో రకంగా భారతదేశానికి దెబ్బ తగిలే ఛాన్సెస్ ఉన్నాయని మాత్రము ఇక్కడ ఊహిస్తున్నారు. అది ఏంటి అంటే అందులో ఒకటి ఏంటంటే రేపు పొద్దున్న ఏదన్నా యుద్ధ సమయం వచ్చింది, యుద్ధ సమయం వస్తే నీటిని మొత్తం ఆపేసి ఒకటేసారి వదిలితే కిందనున్న దిగువ ప్రాంతాల్లో ఏవేవైతే గ్రామాలు జనము ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రాణ ప్రమాదం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. దీన్ని యుద్ధ సమయంలో ఒక ఆయుధంలాగా చైనా వాడవచ్చు. ఇది చాలా పెద్ద ప్రమాదము. రెండవది, ఈ ఏరియా మొత్తం అంతా కూడా చాలా ప్రకృతికి సంబంధించిన ఎంతో అంటే ప్రకృతి సమతౌల్యత ఏదైతే ఉంటుందో సమతౌల్యత దెబ్బతినే ఛాన్సెస్ బాగా ఉంటాయి. విపరీతమైన సమతౌల్యత దెబ్బతింటుంది. నీరు అందవలసిన దగ్గర అందకుండా అవసరం లేని దగ్గర నిల్వరింపబడి మొత్తం సమతౌల్యత మొత్తం దెబ్బతిని వేరే ప్రమాదాలకు దారితీసే ఛాన్సెస్ ఉన్నాయి. మూడవది, యాక్చువల్గా టిబెట్ ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ప్లాటో అంటారు కదా, టిబెట్ ప్లాటో ఏదైతే ఉందో ఆ ప్లాటో అంతా కూడా భూకంపం ప్రోన్ ఏరియా అనమాట, earthquake prone area. మనకి అక్కడ చూడండి, రిక్టర్ స్కేల్ మీద 7, 7.3, 7.4, 7, 7, 7, 7, 7.5 ఇట్లా అక్కడ మనకి ఎర్త్ క్వేక్స్ భూకంపాలు వస్తూనే ఉంటాయి. ఒకవేళ కనుక ఆ ప్రాంతంలో సమతౌల్యత దెబ్బతిని మొత్తం నీరంతా ఒక సైడ్ వచ్చి ఇంకోవైపు అంతా ఖాళీగా ఉంటే ఆ ఏరియాలో భూకంపాలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భయంకరమైన, అంటే రేపు పొద్దున 9, 10కి వెళ్ళినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే ఈ డ్యాము ఒక రకంగా అంటే ప్రత్యక్షంగా భారతదేశానికి ఏ రకమైన నష్టం కలిగించకపోయినా లాంగ్ రన్లో పరోక్షంగా మాత్రము భారతదేశానికి కొంత కీడు కలిగించే ప్రమాదం ఉంది అని చెప్పేసి మనము దీన్ని మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి. అయితే భారత ప్రభుత్వం కానివ్వండి, ఇతరత్ర నిపుణులు కానివ్వండి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కానివ్వండి, దీని గురించి ఆలోచించకుండా ఉండే ఉంటారా? దీని గురించి ఎప్పటి నుంచో ప్లాన్స్ చేసి ఒకవేళ కనుక చైనా ఇటువంటి స్టెప్ తీసుకుంటే మనం ఏ రకంగా దీనికి కావాల్సిన నిలువరింపులు చేయగలగాలి, దీన్ని ఏ రకంగా మనం నిలువరించగలగాలి అని చెప్పేసి భారతదేశం ఎప్పుడో ఆలోచించుకుని ఉంటుంది. దీన్ని ఇప్పుడు భారతదేశం ఇంప్లిమెంట్ చేయగలగాలి.